ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఒక కథ చెబుతా విను. ఈ సంకలనంలో మొదటి శీర్షిక భగవంతుడి స్వభావం. ఈ శీర్షికలో మొదటి కథ భగవంతుడు కల్పవృక్షం వంటివాడు. ఒకసారి దక్షిణేశ్వరాలయ నటమందిరంలో విద్యాసుందర్ అనే నాటకం వేశారు. శ్రీరామకృష్ణులు దాన్ని చూశారు. మరునాడు ఆ నాటకంలో వేషం వేసిన వాడొకడు శ్రీరామకృష్ణులను దర్శించడానికి వచ్చాడు. యవ్వనంలో ఉన్న ఆ యువకుడు ఆ నాటకంలో విద్య అనే వేషం వేశాడు. గురుదేవులు అతడి నటనను చాలా మెచ్చుకున్నారు. అప్పటికి ఆ యువకుడికి పెళ్ళి అవడమే కాక ఒక బిడ్డ పుట్టి చనిపోయింది కూడా. ఆ తర్వాత ఇంకొక బిడ్డ కలిగింది. ఈ విషయం తెలిసిన తర్వాత గురుదేవులు విషయభోగాలు అనిత్యమని వివరిస్తూ అతడితో చాలాసేపు సంభాషించారు. భోగం ఉన్నంత వరకు యోగం ఉండదు. డబ్బు అనేది అన్నదమ్ముల్లో కూడా పోట్లాటలకు దారితీస్తుంది. అప్పటి వరకు ఎంతో ప్రేమతో మెలుగుతున్న కుక్కలు చూడు, ఒక ఎంగిలి విస్తరి పడగానే కాట్లాడుకుంటాయి. ఎప్పుడైతే భోగం వదిలిపోతుందో అప్పుడే శాంతి వస్తుంది. ఒక కథ చెప్తా విను అంటూ అతడికి ఈ క్రింది కథను చెప్పాడు. ఒక బాటసారి ఎండలో నడిచిపోతున్నాడు. ఎంతో దూరం నడిచాడు, కానీ చేరవలసిన ఊరు ఇంకా రాలేదు. ఇంతలో దూరాన ఒక చెట్టు కనిపించింది. ఆ బాటసారి అక్కడికి పరుగెత్తి ఆయాసపడుతూ దాని నీడలో నిలబడ్డాడు. అప్పటికే బాగా అలసి ఉండడం వల్ల, ఎండ వల్ల అతడికి దాహం వేసింది. నీళ్లు ఎక్కడైనా దొరికితే బాగుండునే అనే ఆలోచన కలిగింది. అలా అనుకున్నాడో లేదో తక్షణమే అతడి ఎదుట చల్లని నీళ్ల పాత్ర ఒకటి ప్రత్యక్షమైంది. ఆ నీళ్లు త్రాగగానే వాడికి ఆకలేసింది. అన్నం తినాలనే కోరిక మనసులో కలిగింది. తలచిందే తడవుగా రకరకాల పిండి వంటలతో రుచికరమైన భోజనం ఎదుట కనబడింది. కడుపు నిండా తినేసరికి భుక్తాయాసం కలిగి పడుకుందాం అనుకున్నాడు. వెంటనే మెత్తని చక్కని పాన్పు కళ్ళ ఎదుట తారసిల్లింది. వాడు దాని మీద అటూ ఇటూ దొర్లుతూ ఆ రోజు జరిగిన విచిత్రమైన సంగతుల్ని నెమరు వేస్తున్నాడు.
నేను ఏది కోరుకుంటే అది కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుందే. చూస్తే ఇదేదో వింతగా ఉంది. ఇలాగే ఏదైనా పులి వచ్చి నన్ను మింగదు కదా అనుకున్నాడు. ఇంకేముంది, గాండ్రుమంటూ ఒక పెద్ద పులి వచ్చి అతడి గొంతు కొరికి చంపేసింది. చూశావా, ఆ చెట్టు మరేమిటో కాదు, అదే కల్పవృక్షం. కల్పవృక్షం ఏది కోరితే దాన్ని ఇస్తుంది. అలాగే భగవంతుడు కూడా కల్పవృక్షం వంటివాడు. ఆ కల్పవృక్షం నీడలో నిలబడి ఏది కోరితే అది తప్పకుండా సిద్ధిస్తుంది. ఈ కథ వింటున్న ఆ నటుడు, మహాప్రభు, భోగాన్ని గురించి మీరు చెప్పిందంతా పరమసత్యం. భగవంతుణ్ణి భోగాలు కావాలని ప్రార్థిస్తే చివరకు మిగిలేది అనర్థమే. మనస్సులోకి అనే అనేక ఆలోచనలు, కోరికలు వస్తుంటాయి. అవన్నీ మంచివి కావు గదా. భగవంతుడు కల్పవృక్షం వంటివాడు. మీరు చెప్పిన కథలోలాగా పెద్ద పులి వస్తుందేమో అనుకుంటే నిజంగానే పులి వచ్చి అతన్ని మింగేసింది అన్నాడు. వెంటనే గురుదేవులు, నిజమే, భోగభాగ్యాలు కావాలని కోరితే వాటి వెనుకనే పెద్ద పులి కూడా వస్తుందన్న విషయం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకో. నేను నీకు అంతకంటే ఏం చెప్పేది? భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన నీకు సాక్షాత్కరిస్తాడు అని బోధించారు. ఈ విషయాన్నే గురుదేవులు శశిధర పండితుడికి, నందబోసు అనే ఒక సంపన్న గృహస్థుడికి కూడా చెప్పారు. జ్ఞానులు ముక్తి కావాలని, భక్తులు భక్తి కావాలని, ఏమాత్రమైనా ఫలాపేక్ష లేనటువంటి ప్రేమ కావాలని కోరుకుంటారు. కానీ అర్ధకామాలు కావాలని ఎప్పుడూ కోరరు అని కూడా వారితో చెప్పారు. మొదటి కథ సమాప్తం. ఓం సాయిరామ్.